శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనమందరం కూడా భగవంతుని దగ్గరకు చేరుకోవాలి అంటే దానికి ఒకే ఒక మార్గం భక్తి. భక్తి అంటే గంటల కొలది పూజలు చేయడం కాదు. భక్తి అంటే భగవంతుడిపై ప్రేమతో ఉండడం. ఈ భక్తి అన్న పదానికి పర్యాయ పదం ప్రేమ అని కూడా చెప్పవచ్చు. భగవంతుడు అంటే ఎవరు? ఏకో దేవః శివోవా విష్ణోవా. మీరు శివుడు అనండి, విష్ణువు అనండి, రాముడు అనండి, లేదా కృష్ణుడు అనండి. మీరు ఏ పేరును పిలిచినా పలికేది మాత్రం ఒకే ఒక పరబ్రహ్మం మాత్రమే. వారి వారి ఉపాసనను బట్టి ఆ పరబ్రహ్మం అనేక రూపాలను ధరిస్తూ ఉంటుంది. రాముడిగా పిలిస్తే రాముడిగా పలుకుతాడు, కృష్ణుడిగా పిలిస్తే కృష్ణుడిగా పలుకుతాడు, అమ్మగా పిలిస్తే దుర్గమ్మగా పలుకుతుంది. ఆ ఒక్క పరబ్రహ్మమే అనేక రూపాలు ధరిస్తూ ఉంటుంది. అసలు మనం ఎందుకు భగవంతుని దగ్గరకు చేరుకోవాలి అని అంటే దానికి చిన్న ఉదాహరణ. మనం ప్రతిరోజు కూడా ఇంటి నుంచి బయటకు ఎన్నో కార్యకలాపాల కోసం వెళ్తూ ఉంటాం. అలా బయటకు వెళ్ళిన తర్వాత ఎన్ని రోజులు మనం బయట ఉన్నా ఇంటికి మళ్ళీ రావాలి అనే ఆలోచన వస్తూనే ఉంటుంది. ఇంటికి వచ్చేస్తూనే ఉంటాం. మనం ఇంట్లో ఉన్నప్పుడు ఎలాంటి సుఖాలు అనుభవిస్తామో బయట కూడా అలాంటి సుఖాలే అనుభవిస్తాం. కానీ బయటికి వెళ్ళిన తర్వాత ఇంటికి చేరుకోవాలి అనే తహతహలాడుతూ ఉంటాం. ఎందుకు అంటే ఇంట్లో ప్రశాంతత, మనకు తెలియని శాంతి లభిస్తుంది. అదే విధంగానే భగవంతుణ్ణి వదిలి మనం ఎన్నో జన్మలుగా ఇలా తిరుగుతూనే ఉన్నాం. ఆ భగవంతుని దగ్గరకు చేరుకోవడం ఎందుకు అంటే ఆ ప్రశాంతతను, ఆ శాంతిని పొందడానికి మాత్రమే. అలాంటి శాంతిని, భగవంతుణ్ణి పొందడానికి మనకు తొమ్మిది భక్తి మార్గాలను నారద మహర్షి అందించారు. అవి శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అని తొమ్మిది రకాల భక్తి మార్గాలను మనకు అందించారు. ఈ తొమ్మిది రకాల భక్తి మార్గాలకు తొమ్మిది మంది మహాభక్తులు ప్రతీకగా ఉన్నారు. ఇందులో మొట్టమొదటిది శ్రవణం. శ్రవణం అంటే వినడం. ఈ శ్రవణ భక్తికి పరీక్షిత్ మహారాజు గారు ప్రతీకగా ఉన్నారు. తను ఏడు రోజుల్లో చనిపోతున్నాడు అని తెలిసి కూడా ఏడు రోజులు నిర్విరామంగా ఆ భగవంతుడి యొక్క లీలలను, శ్రీకృష్ణ లీలలను తదేక దృష్టితో విన్నారు కాబట్టి ఈ పరీక్షిత్తు వారు ఈ శ్రవణ భక్తికి ప్రతీకగా ఉన్నారు. రెండవది శ్రవణం కీర్తనం.
కీర్తనం అంటే భగవంతుడి యొక్క గుణాలను తనను తాను మరచి చెప్పడం లేదా పాడడం. దీనికి శ్రీమద్ భాగవతాన్ని చెప్పిన శుక మహర్షుల వారిని లేదా నారద మహర్షిని ఈ కీర్తనం అన్న భక్తి మార్గానికి ప్రతీకగా చెప్పుకోవచ్చు. ఇక మూడవది స్మరణం. స్మరణం అంటే తలచుకోవడం. ఏ స్థితిలోనైనా ఎలాంటి పరిస్థితి సంభవించినా ఎప్పుడూ ఆ భగవంతుడి యొక్క స్మరణతో ఉండడం. దీనికి ప్రతీకగా ప్రహ్లాదుల వారిని చెప్పవచ్చు. ఎందుకంటే ఎలాంటి స్థితి కలిగినా ఆయన ఎల్లప్పుడూ కూడా ఆ భగవంతుణ్ణి మనసులో స్మరిస్తూనే ఉండేవారట. మనకు భక్తుల యొక్క చిట్టాలో మొట్టమొదటి వారుగా ప్రహ్లాద వారినే చెబుతారు. ప్రహ్లాద నారద పరాశర పుండలీక వ్యాస అంబరీష శుక అని ఈ భక్తుల యొక్క చిట్టాలో మొట్టమొదటి వారు ప్రహ్లాదుల వారు. అసలు నామ వైభవాన్ని, నామాన్ని ఉపదేశించిన వారు నారద మహర్షి. ప్రహ్లాదుల వారికి గురువు నారద మహర్షి. అటువంటి నారద మహర్షి ప్రహ్లాదుల తర్వాతే భక్తుల యొక్క చిట్టాలో ఉంటారు. ప్రహ్లాద నారద పరాశర పుండలీక వ్యాస అంబరీష శుక శౌనక అని భక్తుల యొక్క చిట్టా. అంతటి స్మరణ భక్తి ప్రహ్లాదుల వారు. ఇక నాలుగవది శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం. పాదసేవనం, ఈ పాదసేవనం అనే భక్తి మార్గానికి ప్రతీకగా లక్ష్మీదేవిని చెప్పుకోవచ్చు. ఎల్లప్పుడూ కూడా శ్రీ మహావిష్ణువు యొక్క పాదసేవ లక్ష్మీదేవి మాత్రమే చేసుకుంటూ ఉంటుంది. అటువంటి పాదసేవను ఎవరికీ వదిలిపెట్టదట. ఇక ఐదవది అర్చన. అర్చనం అంటే భగవంతుడికి పూజ చేయడం. ఒకానొక సందర్భంలో ఈ భూమిని అంతటిని కూడా గోవుగా చేసి ఓషధి శక్తిని పాలగా పిండిన పృథు మహారాజు ఈ అర్చన భక్తికి ప్రతీతిగా చెప్పుకోవచ్చు. ఇక ఆరవది శ్రవణం కీర్తనం విష్ణోహో స్మరణం పాదసేవనం అర్చనం వందనం. వందనం వందనం అంటే నమస్కరించడం. భాగవతంలో అసలు కృష్ణుణ్ణి చూడనే లేదు, వరుసకు చిన్నాన్న అవుతాడు మహానుభావుడు. అసలు చిన్ని కృష్ణుడి యొక్క పాదముద్రలను చూసిన వెంటనే ఆ పాదముద్రల పైన పడి దొర్లుతూ నమస్కారం చేసిన మహాభక్తుడు అక్రూరుడు. ఈ వందన భక్తికి అక్రూరుల వారిని ప్రతీతిగా చెప్పుకోవచ్చు. ఏడవది దాస్యం. దాస్యం అంటే భగవంతుడి దగ్గర ఒక సేవకుడిగా లొంగి ఉండడం.
తాను ఎంతటి బలవంతుడైనా, ఎంత పరాక్రమవంతుడైనా రాముడి దగ్గర మాత్రం రెండు చేతులు కట్టుకొని దాసుడుగా ఉండి సేవలందించే ఏకైక వ్యక్తి ఆంజనేయ స్వామి. ఈ దాసభక్తి మార్గానికి ఆంజనేయ స్వామిని ప్రతీతిగా. ఇక ఎనిమిదవది సఖ్యం. సఖ్యం అంటే మిత్రత్వం. భగవంతుణ్ణి మిత్రుడుగా భావించి మెలగడం. మహాభారతంలో కృష్ణుడు అర్జునులకి ఇద్దరికి కూడా ఒకే వయసు. ఈ మిత్రభక్తికి అర్జునుడు ప్రతీకగా చెప్పుకోవచ్చు. ఇక ఆఖరిది తొమ్మిదవది శ్రవణం కీర్తనం విష్ణోహో స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం. ఈ ఆత్మనివేదనానికి ప్రతీకగా బలిచక్రవర్తిని చెప్పుకోవచ్చు. వామనావతారంలో మూడు అడుగుల నేలను దానము ఇవ్వమని అడిగినప్పుడు మూడవ అడుగు ఎక్కడ పెట్టను అని వామనుడు అడిగిన తర్వాత బలిచక్రవర్తి తన శిరస్సును చూపించి తనను తాను ఆ తన యొక్క ఆత్మను సమర్పించుకున్నందున ఈ ఆత్మ నివేదన అన్న భక్తి మార్గానికి బలిచక్రవర్తి ప్రతీతిగా ఉన్నారు. ఇలా ఈ తొమ్మిది భక్తి మార్గాలలో ఏ ఒక్క మార్గానైనా మనం ఆచరించి భగవంతుని దగ్గరకు తొందరగా చేరుకోవచ్చు. ఇలా రామాయణంలో కూడా ఈ తొమ్మిది రకాల భక్తి మార్గాలను అనుసరించి రాముడి యొక్క సేవలో తరించిన వారు ఉన్నారు. ఆ వారి గురించి మనం మరొక వీడియోలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.